హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా వీడియో సంగతికి వెళ్ళిపోదాము. వీడియో అయితే చివరి వరకు చూడండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలా లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకా పుషప్ అవుతుంది, ఇంకొక ఒకరికి ఈ వీడియో అనేది సజెస్ట్ అవుతుందన్నమాట. ఆల్రెడీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఒక కామెంట్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకుని లేని వాళ్ళు నాకు ఒక సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇది వచ్చేసి మార్నింగ్ vlog అనమాట. మార్నింగ్ బాబుకి వచ్చేసి లంచ్ బాక్స్ అనేది ప్రిపేర్ చేయాలి. పాపకైతే హాలిడేస్, క్రిస్మస్ హాలిడేస్. బాబుకి ఇంకా ఇవ్వలేదు, అంటే వాడు సిక్స్త్ క్లాసు, కొంచెం హై స్కూల్లో ఉన్నాడు కదా, అందుకని వాడికి కొంచెం సెలవులు అనేవి తగ్గాయి. పాపకు ఫస్ట్ క్లాస్లో ఉంది, మంచిగా హాలిడేస్ అయితే ఎంజాయ్ చేస్తుంది తను మాత్రం. బాబు అయితే రెగ్యులర్గా మార్నింగ్ పూట స్కూల్కి వెళ్ళాలి. ఈరోజు వచ్చేసి ఏంటంటే వాళ్ళకి క్లాస్లో పార్టీ అనమాట. పాపకి అయింది కదా, అప్పుడు ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నాను. ఈరోజు వచ్చేసి బాబు వంతు. వాడు వచ్చేసి ఏం చెప్పాడంటే ఏదైనా వెరైటీగా తెచ్చుకోమన్నారంట, రెగ్యులర్ ఫుడ్ కాకుండా ఏదైతే తెచ్చుకోమన్నారంట. అందుకని చెప్పేసి వాడు ఏం చెప్పాడంటే corn pakoda, పన్నీర్ pakoda వేయమని చెప్పాడు అనమాట. అందుకని చెప్పేసి ముందు రోజు రాత్రే corn అన్నీ తీసేసుకొని మిక్సీ పట్టేసి దాంట్లో కొంచెం వరిపిండి వేసి కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేసా. అక్కడ వచ్చేసి బజ్జీలకి కూడా అదే పన్నీర్ pakoda చేయమన్నాడు కదా, దానికి కూడా పిండి కలిపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. అదైతే మార్నింగ్ లేచిన వెంటనే తీసి పక్కన పెట్టుకొని ఇంకా ఈ బజ్జీలకి ఏవైతే వేయాలో అవన్నీ చేస్తున్నాను అనమాట. కార్న్లో అయితే అది మిక్సీ పెట్టేసుకొని వరిపిండి కలిపేశాను కదా, అందులో కొంచెం సాల్ట్, జీలకర్ర, కొత్తిమీర, ఆనియన్ అవన్నీ కట్ చేసేసి కలిపేసుకొని పెట్టేసుకున్నాను. పన్నీర్ కూడా ఏం చేస్తున్నానంటే కొంచెం సాఫ్ట్గా అవుతుంది అనమాట. కొంచెం వేడినీళ్ళు వేస్తాను. అలా వేడినీళ్ళు వేయడం వల్ల ఏంటంటే అది కొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఈలోపు నేను ఇవన్నీ చేస్తున్నాను. ఈలోపు బాబు అయితే లేచి వచ్చాడనమాట. ఈరోజు నాకు ఏమేమి స్పెషల్ చేస్తున్నావో చెప్పు అనేసి. అంటే వాడు ఆల్రెడీ నైట్ అయితే చెప్పాడు ఇవే చేయమని. నేను వచ్చేసి ఎక్స్ట్రా వచ్చేసి ఏం చేస్తుందంటే corn బజ్జీ అనమాట. అంటే ఆల్రెడీ బేబీ కార్న్స్ ఇంట్లో ఉన్నాయి, దాంట్లో కూడా బజ్జీల పిండిలో వేసి తీసేయడమే కదా అని చెప్పేసి అవి కూడా వేద్దాము అని చెప్పేసి అనుకున్నాను అనమాట. అందుకని అవి కూడా కొంచెం వేడి నీళ్ళలో పెట్టి నానబెట్టేశాను. ఇవన్నీ నానుతూ ఉంటాయి కొంచెం. ఈలోపు నైట్ కడిగిన గిన్నెలన్నీ తీసి పక్కన పెట్టేస్తున్నాను. స్టవ్ పక్కన అంతా ఖాళీ చేసుకుంటున్నాను అనమాట. అంటే డీప్ ఫ్రై చేయాలి కదా, వాటికి సంబంధించినవన్నీ పక్కన పెట్టుకుందాం అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇవే క్లీన్ చేసేస్తున్నాను. లేదు అంటే కనుక వాళ్ళు వెళ్ళాకే ఇవన్నీ క్లీన్ చేసుకుంటూ ఉంటాను. కాకపోతే ఈరోజు ఆ ప్లేస్ అయితే నేను యూజ్ చేయాలి కాబట్టి కొంచెం టైం కూడా ఉంది, ఇవన్నీ చేస్తున్నాను అనమాట. ఇంకా ఈ లోపు అయితే ఇంకా అన్ని పనులు అయిపోయిన తర్వాత అక్కడ వచ్చేసి ఆయిల్ అయితే పెట్టేశాను. అది అయితే మరుగుతూ ఉంటుంది. రాత్రి వచ్చేసి పెరుగు తోడు పెట్టాను. చూసారు కదా ఎంత గడ్డగా తోడుకుందో.
ఈ వింటర్లో మాత్రం పెరుగు తోడుకోవడం అనేది నిజంగా అలా గడ్డగా తోడుకోకపోతే అది ఏదో సాగినట్టుగా అలా ఉంటుందన్నమాట. నాకు నచ్చదు, కానీ పర్వాలేదు, ఈసారి మాత్రం పెరుగు మాత్రం చాలా చక్కగా తోడుకుంటుంది. ఇంకా అదైతే తీసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా ఇది వచ్చేసి డీప్ ఫ్రై కోసం పక్కన అన్ని టిష్యూలు అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. ఈ ఆయిల్ మరిగేలోపు పన్నీర్ని కూడా నాకు కావాల్సిన షేప్లో అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ పన్నీర్ కూడా కొంతవరకు వాళ్ళు ఇప్పుడు తినేసి వెళ్తాడు, కొన్ని వచ్చేసి బాక్స్లో పెట్టుకొని వెళ్తాడనమాట. అంటే నేను మార్నింగ్ తినడానికి వేరు, వాళ్ళ బాక్స్కి వేరు అని ఎప్పుడు చేయను అనమాట. అంటే వాళ్ళ లంచ్ అవర్ అలాగే ఉంటుంది, టెన్ ఫిఫ్టీన్ టెన్ థర్టీ ఉంటుందన్నమాట. ఆ టైంలో ప్రాపర్ లంచ్ అయితే తినడానికి అవ్వదు, వాళ్ళకి ఇచ్చే టైము ఆ టైం టెన్ ఫిఫ్టీన్ ఆ టైంలో లంచ్ తినే టైము కాదు, వాళ్ళకి ఇచ్చే టైం కూడా అంత ఉండదన్నమాట. అందుకని ఈ విధమైన టిఫినే పెడుతూ ఉంటానన్నమాట బాక్స్లోకి. ఇంకా మార్నింగ్ కూడా ఏదైతే బాక్స్ పట్టుకెళ్తారో అదే తినేసి వెళ్ళిపోతూ ఉంటారనమాట. అందుకని చెప్పేసి చెప్పాను కదా, ఈ corn బజ్జీ వేసేసాను. ఇది వచ్చేసి బేబీ కార్న్స్ కూడా ఉంటే అవి కూడా బజ్జీ వేసేసాను అనమాట. ఇంకా పన్నీర్ కూడా మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకొని బజ్జీలు అయితే వేసేస్తున్నాను. ఇందులో అయితే నేను సోడా అసలు వేయలేదు, మామూలుగా కొంచెం శనగపిండి వరిపిండి వేసుకొని సాల్ట్ వేసుకొని కొంచెం వాము కూడా వేసాను. ఎందుకంటే శనగపిండి కాబట్టి గ్యాస్ ట్రబుల్ అటు ఏం లేకుండా ఉంటుంది. ప్లస్ ఏంటంటే ఆ వాము శనగపిండిలో వేగినప్పుడు ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి కొంచెం వాము అయితే నలిపి వేసాను అనమాట. ఇంకా అవన్నీ వేసేసుకొని బజ్జీలు అయితే వేసేస్తున్నాను. స్వీట్ corn pakoda మాత్రం చాలా బాగుంటుందండి. అసలు అప్పటికప్పుడు ఎటువంటి పప్పు నానబెట్టకుండా అలా చేసుకోకుండా వడల్లాగైనా వేసుకోవచ్చు, ఇలా పకోడీలా అయినా వేసుకోవచ్చు. ఆయిల్ కూడా అస్సలు అబ్జర్వ్ చేయదు, చాలా లైట్గా ఉంటుంది ఈ corn బజ్జీలు మాత్రం. అది సాస్తో కానీ అలా ఉత్తిగా తిన్నా కానీ చాలా బాగుంటుంది. అదే కారం ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే అందులో కొంచెం పచ్చిమిర్చిలు కూడా కట్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఆయిల్ అనేది అస్సలు అబ్జర్వ్ చేయదు, చాలా బాగా లైట్ ఫుడ్, చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్ అయినా ఎలా అయినా ఇది ఏ మీకు నచ్చిన షేప్లో వేసుకోవచ్చు, వడలా అయినా కానీ ఇలా పకోడీలా కానీ ఎలా, లేదంటే రౌండ్ పునుగులు ఉంటాయి కదా అలా కానీ మీకు నచ్చిన షేప్లో అయితే వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి, ఒకసారి అయితే ట్రై చేయండి తప్పకుండా.
ఇంకా అవి వేగుతూ ఉన్నాయి. కొంచెం లంచ్ బాక్సెస్ అన్నీ ప్రిపేర్ చేయాలి కాబట్టి అన్నీ అయితే ఒక దగ్గర పెట్టుకుంటున్నాను. ఇవన్నీ నైట్ టైమే నేను అన్నీ ఒక దగ్గర అయితే పెట్టేసుకుంటాను, ఉదయం హడావడి లేకుండా ఉంటుంది అని చెప్పేసి. ఇంకా వాడు కూడా అయితే రెడీ అయిపోయి వచ్చేసాడు. వాడు కూడా కొంచెం ఇంకా ఎలాగో వాళ్ళ చెల్లి లేదు కదా, వాడు ఒక్కడికే బోర్ కొడుతుంది. నాతో పాటు మళ్ళీ కిచెన్లో మొదలుపెట్టాడు మార్నింగ్ మార్నింగ్ సోది చెప్పడం. అలా మాట్లాడుతూనే ఉంటారు, బాగుంటుంది అలా మాట్లాడితే, నాకు కూడా అస్సలు బోరింగ్ అనిపించదు అనమాట. ఇంకా వాడు వచ్చేసి కొంచెం వాడికి నచ్చినట్టు వాడు ప్యాక్ చేసుకుంటున్నాడు. టమాటో కెచప్ మాయోనీస్ రెండు కలిపి చేసుకుంటున్నాడు అనమాట. వాడికి ఆ ఫ్లేవర్ అంటే ఇష్టం అనమాట, రెండు కలిపి చేసుకోవడం. పాప కూడా అంతే, సింగిల్గా ఇలా మాయోనీస్ కానీ టమాటో కెచప్ కానీ తినే కన్నా రెండు మిక్స్ చేసుకొని తినడం అంటే వాళ్ళకి ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి వాడైతే ప్రిపేర్ చేసుకుంటున్నాడు అన్నీ కలుపుకోవడం. ఇక్కడ వచ్చేసి నేను అవి అయితే చల్లారిపోయినాయి కంప్లీట్గా. చల్లారిన తర్వాతే బాక్స్ అనేది ప్యాక్ చేస్తున్నాను. అక్కడ బేబీ కార్న్స్ బజ్జీ వేసాను కదా, అవి కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసాను అనమాట, బాక్స్లో పెట్టడానికి బాగుంటుందని చెప్పేసి. అయితే ఈ లోపు నేను ప్యాక్ చేస్తూ ఉన్నాను. వీడు అన్నాడు, అమ్మ కొంచెం బటర్ పేపర్ పెట్టు, అప్పుడు నాకు కొంచెం బాగుంటుంది అని చెప్పేసి అంటేను మళ్ళీ అది <laughs> మళ్ళీ ఆపేసి మళ్ళీ అయితే చేస్తున్నాను అది. వీటన్నిటితో పాటు ఇది పూల్ మకానా కానీ లేదా పాప్కార్న్ కానీ చేద్దామని అనుకున్నాను. కానీ వాడు వచ్చి అన్నాడు, చాలే ఇప్పుడు ఒకటి త్రీ వెరైటీస్ ఇవి అయినాయి కదా, టూ లేస్ ప్యాకెట్స్ ఉన్నాయి, అవి కూడా పట్టుకెళ్తాను, ఒక స్వీట్ ఉంది, ఇంకేం వద్దు ఇంకా చాలు అని చెప్పేసి అన్నాడు అనమాట. అందుకే ఇంకా ఆపేసాను. లేదంటే పూల్ మకానా కానీ లేదంటే బేబీకార్న్ కానీ చేద్దాము, అది కూడా పెడదామని అనుకున్నాను అనమాట. అంటే ఈచ్ వన్ ఒక టూ త్రీ వెరైటీస్ అలా తెమ్మన్నారు, షేర్ చేసుకొని తింటారంట అందుకని చెప్పేసి. సో వాడైతే ఇంకొద్దమ్మా చాలు, నా దగ్గర ఇప్పుడు ఫైవ్ వెరైటీస్ అయిపోయినాయి చాలు అని చెప్పేసి అన్నాడు అనమాట. ఇంక అందుకే ఆపేసాను. అక్కడ లేస్ ప్యాకెట్లు కూడా గాలి తీసేసాను అనమాట. స్కూల్ బ్యాగులే మంచిగా బరువుగా ఉంటాయి, ఇంకిన్ని లంచ్ బాక్సులు అని అవన్నీ ఇవన్నీ పట్టుకెళ్తే అస్సలు అవ్వదనమాట. అందుకని చెప్పేసి చాక్ పెట్టి దాంట్లో గాలి మొత్తం తీసేసాను అనమాట. వాడైతే చక్కగా కూర్చొని వాడు తింటాడు. వీళ్ళు మార్నింగ్ పూట కొంచెం వేడిగా చక్కగా తినేసి వెళ్తారు. ఇంకా ఎలాగో అక్కడ లంచ్ బాక్స్ అయితే చల్లగానే తినాలి కదా, అందుకని చెప్పేసి మార్నింగ్ మాత్రం కొంచెం హడావడి లేకుండా ప్రశాంతంగా కూర్చోమని కూర్చొని తిని వెళ్ళమని చెప్తానమాట. లంచ్ అయితే మాత్రం వాళ్ళు వచ్చాకే నేను ప్రిపేర్ చేస్తాను. వాళ్ళు వచ్చేసరికి నాది వంట అనేది అలా రెడీ అయ్యి ఉంటుందన్నమాట. ఇంకా వీడైతే మొత్తం అంతా రెడీ అయిపోయాడు. వీళ్ళని పంపించేసి ఇంక ఇంటి పని అయితే మొదలు పెడుతున్నాను మార్నింగ్ పూట. ఇంకా వాడిని పంపించేశాక ఇలా ఈరోజు అయితే మాత్రం అన్నీ క్లీన్ చేయాల్సిన పని పెట్టుకున్నాను. ఈ విధంగా అయితే నేను వీక్లీ వన్స్ చేస్తూ ఉంటానన్నమాట. మాకు చాలా డస్ట్ ఉంటుంది. వీక్లీ వన్స్ చేసినా సరే కిటికీలు ఇవన్నీ కూడా చాలా డస్ట్ కనిపిస్తూనే ఉంటుంది. ఇంకా వీక్లీ వన్స్ చేయకపోతే ఇంకా అంతే అనమాట. ఇంకా అవి వేటిని కూడా ముట్టుకోవడానికి కూడా ఉండదు. ఎక్కడ ముట్టుకుంటే అక్కడ మన చేతి డాగులు అలా కనిపిస్తాయి, అంత డస్ట్ ఉంటుంది. ఇలా మార్నింగ్ అయితే మేడ్ వస్తుంది కదా మాపింగ్ చేయడానికి, తను వచ్చేలోపే ఇవన్నీ క్లీన్ చేసేసి పెట్టేస్తాను. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళాక ఏంటంటే అక్కడ వస్తువులు అక్కడ పెట్టేస్తారు, అవన్నీ తీసి ఎక్కడికక్కడ పెట్టడం, కిచెన్ ప్లాట్ఫామ్ అనేది క్లీన్ చేసుకోవడం, ఇవన్నీ అయితే రెగ్యులర్గా ఉంటూ ఉంటాయి. కాకపోతే ఇవి మాత్రం ఈ డోర్లని కిటికీలని ఇవన్నీ మాత్రం వీక్లీ వన్సే చేస్తూ ఉంటానన్నమాట మార్నింగ్ పూట. ఏదైనా సరే నేను ఏ పనైనా సరే మేడొచ్చే లోపే కంప్లీట్ చేసేస్తాను. ఎందుకంటే తను ప్రశాంతంగా పని చేసుకోవడానికి తనకే అవుతుంది, మనకి నీట్గా ఉంది అన్న ఫీలింగ్ కూడా మనకు వస్తుంది అనమాట. తను వచ్చేటప్పటికే తను నేను ఇరుగ్గిరుగ్గా చేసుకోవడం ఇవన్నీ నాకు ఇష్టం ఉండవు. అందుకే మ్యాక్సిమం తను రాకముందే అన్నీ కంప్లీట్ చేసేసి పెట్టేస్తాను అనమాట. ఇక్కడ ఏంటంటే బాగా చలి పుడుతుంది. అంటే బాబు వెళ్ళేసరికి సెవెన్ థర్టీ, వాడు వెళ్ళిన వెంటనే మొదలు పెట్టాను అనమాట. సెవెన్ ఫార్టీ ఫైవ్ ఆ టైంకి అనమాట నేను ఇక్కడ క్లీన్ చేసేది. అయితే ఏంటంటే నేనైతే ఇంకే స్వెటర్ వేసుకోకుండా వెంటనే తుడిచి వెళ్ళిపోదాంలే అని చెప్పేసి స్టార్ట్ చేశాను. అస్సలు ఉండలేకపోయాను, విపరీతమైన చలి వచ్చిందనమాట. ఈ చలికాలం మాత్రం ఇక్కడైతే కొంచెం చలి ఎక్కువగానే ఉంటుంది. లాస్ట్ ఇయర్తో పోల్చితే ఈ ఇయర్ చాలా తక్కువ అని చెప్పాలి చలి. లేదంటే లాస్ట్ ఇయర్ అయితే అస్సలు ఇంట్లోంచి బయటకు రావడానికి చాలా భయం వేసేది, అలా ఉండేదన్నమాట. ఇంక ఈ ఇయర్ అయితే కొంచెం పర్వాలేదు. మళ్ళీ వెళ్ళి స్వెటర్ వేసుకుని వచ్చి మళ్ళీ క్లీనింగ్ అనేది మొదలుపెట్టాను. ఇవి మావి గ్లాస్లు అనమాట, ఈ విండోస్ అనేవి ట్రాన్స్పరెంట్ గ్లాస్వి, అవి కూడా చాలా ధూళి పట్టేస్తూ ఉంటాయి. ఇంకా అవన్నీ ఆ కిటికీ, కిచెన్ది, ఇంకో బెడ్రూమ్ది, మాకు కింద మూడు ఉంటాయన్నమాట విండోస్. అవన్నీ అయితే క్లీన్ చేసేసి ఒకసారి ఇవి కూడా క్లీన్ చేసి పెట్టేస్తాను అనమాట. ఇవి కూడా వీక్లీ వన్సే చేస్తూ ఉంటానండి, రెగ్యులర్గా అయితే అస్సలు చేయలేను. వీక్లీ వన్స్ ఇలా అన్నీ నీట్గా పెట్టేసుకుంటున్నాను. ఇంకా మనకి ఏంటంటే ఎప్పుడు ఎవరు వచ్చినా సరే భయం అంటూ ఉండదు, నీట్గా లేదు ఇల్లు, అప్పటికప్పుడు తడుముకోవాలి చెయ్యాలి అన్న ఫీలింగ్ ఏం లేకుండా ప్రశాంతంగా అయితే ఉంటుంది. మనకు కూడా హైజీనిక్గా ఉన్నాము అన్న ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట, బాగుంటుంది. ఇంక ఈ లోపు నేను ఇలా చేసుకుంటూ ఉన్నాను. పాప అయితే నిద్ర లేచేసింది. ఇంకా హాలిడేస్ కదా, ఫుల్గా పడుకుంటుందన్నమాట. ఇది డిస్టర్బ్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు, వాళ్ళ డాడీ కూడా లేరు, వాళ్ళ అన్నయ్య అయితే స్కూల్కి వెళ్ళిపోతారు. నేను ఒక్కదాన్నే మార్నింగ్ పూట అయితే అస్సలు టీవీ అయితే ఆన్ చేయను అనమాట. పనులన్నీ అయిపోయాక నేను ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసినప్పుడు మాత్రమే టీవీ ఆన్ చేస్తాను, అప్పటి వరకు అయితే ఏమీ ఆన్ చేయను. సరే ఎలాగో లేచావు కదా, కొంచెం నాకు ఈ మైక్రోవేవ్ తీస్తాను తుడిచిపెట్టు అంటే తుడిచేసింది. తుడిచేసి ఇంక ఉదయం లేచి నాకు ఇదేం పనా, ఇలా నాకు పనులు చెప్తావా అని చెప్పేసి అంటూ ఉందనమాట. సరే ఇది ఒక్కటే చెయ్యి అని చెప్తే అది ఒకటే తుడిచేసి వెళ్ళిపోయి మళ్ళీ సోఫాలో పడుకొని దొర్లుతుంది అనమాట. సరేలే ఏదో ఒకటి చేసుకొని ఒకరితో ఏం చేస్తుంది, బోరింగ్ కొడుతుంది అని చెప్పేసి నేను వదిలేశాను. ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్ మీద నేను ఇంకా మాకు కిచెను ఫ్రిడ్జ్ ఒకే దగ్గర ఉంటుంది, అందువల్ల ఇది జిడ్డు పట్టేస్తుందని చెప్పేసి పైన ఏంటంటే బటర్ పేపర్ అనేది అతికించేసాను అనమాట. అది అతికించేసాను. ఇంకా దాన్ని అది వేసి కూడా ఒక సిక్స్ మంత్స్ అలా అయిపోయింది. దాని సర్వీస్ కూడా అయిపోయింది. సర్లే పీకేద్దాము, మళ్ళీ ఇంకొకటి వేద్దామని చెప్పేసి అది కూడా తీసి ఒకసారి క్లీన్ చేసేస్తున్నాను. అయితే ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ అయితే అయ్యింది. నేను టూ ఇన్ వన్ ప్లాస్టర్ పెట్టేసి అంటించేసాను అనమాట. తర్వాత ఆ ప్లాస్టర్ అనేది అస్సలు ఎంత పీకినా సరే రాలేదు. అది కొంచెం చిరాగ్గా అయిపోయింది. దాన్ని ఒకరోజు పని పెట్టాలన్నమాట. చూ చూడాలి అది ఎలా రిమూవ్ అవుతుందో, ఏదో ఒకటి చేసి అదైతే రిమూవ్ చేయాలి. ఇంకా పనిలో పనిగా ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ అన్నీ కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఇవి వీక్లీ వన్స్ అయితే ఇవి ఉంటూనే ఉంటాయండి పనులు అయితే మాత్రం. కానీ ఇలా చేసుకుంటే మనకి పని భారం ఉండదు, అదైతే నేను ఖచ్చితంగా చెప్తాను. ఎప్పటికప్పుడు మనం అనుకొని పర్టికులర్గా టైంకి ఇది పని చేయాలి అనుకొని చేసుకున్నట్లయితే మనకి చక్కగా పని భారం ఉండదు. నెక్స్ట్ డేకి ఆ పని మనకి క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉండదన్నమాట. ఎప్పటికప్పుడు క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి మన ఇల్లు అవన్నీ కూడా. పనిలో పనిగా ఇంకా వాషింగ్ మిషన్ అన్ని క్లీన్ చేసేస్తున్నాను. ఆ ప్లాస్టర్ ఉంది కదా, అది కూడా అంతే. షిఫ్టింగ్ అప్పుడు అది అక్కడ వాళ్ళు ప్యాక్ చేసినప్పుడు చేసేసారనమాట. అది కూడా పోవట్లేదు. ఏమైనా మీకు తెలిసిన టిప్ ఉంటే తప్పకుండా షేర్ చేయండి, నేను ఫాలో అవుతాను. ఇంకా ఇంతేనండి ఈరోజు vlog. Vlog నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకొక వీడియోతో అయితే కలుద్దాం. Thank you for watching. Take care. Bye bye.